జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు సోమవారం పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలంలో సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తా. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇది మీకు ఒక పరీక్ష కాలం అని తెలియపరచవచ్చు. ఎందుకంటే మీకు ఇంట్లో పిల్లల వలనో, తోడబుట్టిన వాళ్ళ వలనో, మీ వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల వలనో, మీ బతుకు తెరువు దగ్గర కానీ, వ్యాపారం దగ్గర కానీ, మీ పర్సనల్ జీవితంలో ఉన్నటువంటి కొంతమందితో పరిచయాలు కానీ, ఇవి ఏమవుతాయంటే మీరు ఏర్పరచుకున్న గౌరవము, మీరు ఏర్పరచుకున్న పరువు, మీరు కష్టపడి సంపాదించుకున్న పరువు ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో ఇవి వీళ్ళ వల్ల మీకు నలుగురిలో నాముసిగాను, 10 మందిలో తలంపులుగాను, నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నాలు గాను మీ బిడ్డల వల్లనైనా జరగవచ్చు, అన్నదమ్ముల వలనైనా జరగవచ్చు, భార్యాభర్తల ఇరువురు మధ్య ఒకరికొకరికి ఉన్నటువంటి కొన్ని ప్రయత్నాల వలన జరగవచ్చు. మీరు ఎవరినైతే నమ్మి స్నేహితులని చేరదీస్తారో వాళ్ళు మీకు వెన్నుపోటు పొడిచే పరిస్థితి అయినా జరగవచ్చు. లేదు ఒకవేళ మీకు బలం బలహీనత తెలిసినటువంటి వారు కూడా వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇరుకుని పెట్టే ప్రయత్నాలైనా చేయొచ్చు. కాబట్టి ఇక్కడెక్కడా కూడా మీ వలన మీరు ఉద్రేకత పడటం కన్నా మీ కుటుంబ పరిస్థితులు, మీ వ్యక్తిగత జీవితంలో ఉన్న వ్యక్తుల వలన ఉద్రేకతకు లోనవ్వటము, చీటికి మాటికి చిరాకులు పడటము, ఏకాటికి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో మానసికంగా మీ అంతటగా మీరు కుంగిపోయేటటువంటి పరిస్థితులు మధ్య వాళ్ళ వలన, మీ యొక్క రక్తబంధం వలన కానీ, మీ యొక్క బ్లడ్ రిలేషన్ వలన కానీ ఏర్పడే ప్రభావం ఉన్నప్పుడు మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఏం సమస్యలు వస్తాయనే దాన్ని గురించి ఆలోచించడం పక్కకు పెట్టి మీ పిల్లల వలన, మీకు అయిన వాళ్ళ వలన, అక్క చెల్లెళ్ళ వలన, తోడబుట్టిన వాళ్ళ వలన, అన్నదమ్ముల వలన వీళ్ళేం సమస్య తెచ్చి మీ నెత్తిన పెడతారనే దాని గురించి ఆలోచించి వాళ్ళని ఈ సమయకాలం అంతా కాస్త జాగ్రత్త చేసుకోవటము, ఎవరికైనా నమ్మి ఉన్న బల బలహీనతలు చెప్పుకోవటము చేయొద్దు.
కాబట్టి మీ వాడనే వాడైనా సరే, అయిన వాడైనా సరే, మీకు ఎంత పరిచయం ఉన్న వ్యక్తి అయినా ఒక్కోసారి మీ పర్సనల్ రిలేషన్లో ఉన్నటువంటి స్త్రీతో కానీ పురుషుడితో కానీ సంబంధం ఉన్నా వారితో కూడా వీలైనంత వరకు దూరంగా ఉండటము ఈ సమయకాలం అంతా కూడా ప్రతి ఒక్కరిని హెచ్చరించి జాగ్రత్తగా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారనేది తెలుసుకోవటము ఈ సమయకాలంలో మీరు చేయవలసిన ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అలాగే కొన్ని అనుకోని ఖర్చులు, అంటే ఈ సమయంలో మనకి ఖర్చు ఒకటి ఎదురవుతుంది అని ఊహించని ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. కొన్ని ప్రయాణాలు, బంధుమిత్రులు స్నేహితులతో ప్రయాణాలు, అలాగే ఏ విధంగానూ మనకు కుటుంబంలో కొన్ని పండగ వాతావరణమైనటువంటి ప్రక్రియలు చేసుకోవడానికి కూడా కొన్ని ఖర్చులతో కూడినటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ముఖ్యంగా కొన్ని వాహనాలు కొనుగోలు చేయటము, కొన్ని వస్తువులు, అలాగే కొన్ని నగలు, షాపింగ్లు, ఇటువంటి వాటి మీద అధిగమించిన ఖర్చులు అవుతుంది జరుగుతుంది. అదే మాదిరిగా మీకు శాశ్వతమైనటువంటి ఆస్తిపాస్తులను ఏర్పరచుకునే ప్రయత్నాలు చేస్తారంటే భూమి కానీ ఇల్లు కానీ ఏదైనా ఒక విలువైనటువంటి వాటిని కొనుగోలు చేసేటువంటి స్థిరచరమైనటువంటి ఆస్తులని మీరు ఏర్పరచుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారికి ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణాలు, అప్పులు, ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకునేవి కొంత బలహీనంగానే ఉంటాయి. అంతగా మీరు ఆశించినటువంటి బలప్రదంగానే ఉండవు. కొంత రుణాలు, అప్పులు సంబంధించినవి కొంచెం బలహీనంగా ఉంటాయి. తర్వాత కుటుంబంలో ఆరోగ్యానికి సంబంధించినవి మాత్రము కాస్త పర్వాలేదనే విధంగా ఉంటుంది. కొన్ని మందు మాకులు వాడేవి మాత్రం కాస్త తగ్గుతాయి. హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటువంటి కేసుల నుంచి కూడా కొంత ఉపశమనం ఉంటుంది. ఆపరేషన్లు చేయాలనుకున్నటువంటి కేసులు కూడా కాస్త మందులతో తగ్గుముఖం పట్టే పరిస్థితులు జరుగుతుంది. ఇక ఉద్యోగంలో చదువు గురించి, ఉద్యోగం గురించి ఏదైతే కొంతమంది వారి వారి పరిస్థితులని ముఖ్యంగా వేరే ప్రాంతాల వైపు బదిలీలు అవ్వాలి, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలి, ట్రాన్స్ఫర్లు అవ్వాలనుకునే వారికి ఈ సమయకాలం అంతగా అనుకూలం ఉండదు. ఉద్యోగం గురించి మాత్రం ఉన్నవి వదిలేసుకొని వేరే వాటిలో వెళ్ళాలనుకునే ప్రయత్నాలు తప్పులు మాత్రం చేయొద్దు. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు గతంలో ఏవైతే ఉన్నాయో అవి సర్దుకుపోయి కుటుంబ యొక్క పరిస్థితుల కోసం ఇరువురు మధ్య అవగాహన ఏర్పడి ఒకరిని ఒకరు కలిసి వారి యొక్క స్థితిగతులు గతంలో జరుగుతున్న పరిస్థితులు మర్చిపోయి కుటుంబ సౌఖ్యం కోసం కూడా వారు వారి బాధ్యతలను తీసుకొని సక్రమంగా నడిచే ప్రయత్నాలు మాత్రము తప్పకుండా జరగడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి కాస్త స్నేహితుల పరంగా, బంధుమిత్రుల పరంగా పెద్దగా సహాయ సహకారాలు ఉండవు. కానీ ఒక సహాయం జరుగుతుంది. అదేంటంటే నరదృష్టి. వారు మీ ఎదుగుదలను చూసి, మీరు బాగున్నారని చూసి మీ మీద ఏడవటము, మీరు ఎప్పుడెప్పుడు చెడిపోతారనేటటువంటి ఈ దృష్టి మాత్రము మీ మీద బంధుమిత్రులు, స్నేహితుల నుంచి మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి మాట మాట వాగ్వాదాలు కూడా పెరిగే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు, ప్రేమ, పెళ్లి, వివాహాలకు సంబంధించి కొన్ని శుభప్రదమైన అంశాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయాలు ఇప్పుడు మీరు అమలులో పెట్టలేరు. అలాగే మీకు పిల్లల వలన, సంతానంలో ఉన్నటువంటి బిడ్డల వలన చాలా జాగ్రత్తగా వర్తించటము ఈ సమయకాలం చాలా అవసరము. కాబట్టి మీ వ్యక్తిగత పర్సనల్ ఉన్నటువంటి అంశాలు తెరువు మాత్రం ఈ సమయకాలంలో పోతే సమాజంలో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అటువంటి వాటికి వీలైనంత దూరంగా ఉండండి. ఓవరాల్గా కొన్ని అనవసరమైన ప్రయాణాలు, కొంతమంది వ్యక్తులతో స్నేహాలకు దూరంగా ఉండటము, కుటుంబ పరిస్థితుల్లో ఇంట్లో వారు ఎవరు ఎలా నడుస్తున్నారనే దాని గురించి కాస్త అనుభవంతో తెలిసి హెచ్చరిస్తూ వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచటము, ఈ డబ్బు పరంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో కాస్త జాగ్రత్తలు, వాహనాలు వస్తువులు కొనుగోలు విషయాల్లో కొంత ఎక్కువగా మీకు ఖర్చులు ఏర్పడతాయి కాబట్టి వీటన్నిటి మీద కాస్త దృష్టి పెట్టుకొని నడుచుకోగలిగితే మంచిది. ఈ నెల చివరి రోజుల్లో 30వ తారీఖు అమావాస్య వస్తుంది కనుక ఈ అమావాస్య నాడు మీరు ఆ అమావాస్యకు 30వ తారీఖు అన్నప్పుడు 20వ తారీఖు రాత్రిపూట సాయంత్రం వేళలో పిడికిడు నవధాన్యాలు, పిడికిడు మిరియాలు, పిడికిడు అక్షంతలు కలిపి కొంత ఉప్పు కూడా కలిపి ఒక నల్లటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి, అంటే 29వ తారీఖు రాత్రి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. 31వ తారీఖు ఉదయకాలం తర్వాత ఆ ముడుపుని ఇప్పి ఏదైనా ఒక పచ్చని చెట్లలో కానీ నీటిలో కానీ ఎవరో తొక్కని స్థానంలో కానీ వేయగలిగినట్టయితే కొంత మీ మీద ఉన్న చెడు వైబ్రేషన్ తొలగిపోయి కాస్త మీకు మనసు స్థితిగతి ప్రశాంతత ఏర్పడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.